Delhi CM Arvind Kejriwal కు హైకోర్టు షాక్ ఇచ్చింది. మనీ లాండరింగ్ కేసులో కేజ్రీవాల్ కు బెయిల్ మంజూరు చేస్తూ ట్రయల్ కోర్టు ఇచ్చిన తీర్పుపై ఢిల్లీ హైకోర్టు మధ్యంతర స్టే విధించింది. కేజ్రీవాల్ కు రౌజ్ అవెన్యూ కోర్టు బెయిల్ మంజూరు చేసినప్పటికీ దానిపై ఢిల్లీ హైకోర్టు స్టే ఎందుకు విధించింది? ఇంతకు కేజ్రీవాల్ కు హైకోర్టులో ఊరట లభించే అవకాశం ఉందా?
మద్యం కుంభకోణం కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు ఊహించని షాక్ తగిలింది. ఈ నెల 20న ఢిల్లీ ప్రత్యేక న్యాయస్థానం కేజ్రీవాల్కు మంజూరు చేసిన సాధారణ బెయిల్ను ఢిల్లీ హైకోర్టు నిలుపుదల చేసింది. కేజ్రీవాల్కు రౌస్ అవెన్యూ కోర్టు బెయిల్ మంజూరు చేయడాన్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఢిల్లీ హైకోర్టులో సవాల్ చేశారు. అత్యవసర విచారణ చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. ఈ నేపథ్యంలో ట్రయల్ కోర్టులో విచారణ కార్యకలాపాలను నిలిపివేస్తున్నట్లు హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ సుధీర్ కుమార్ జైన్, జస్టిస్ రవీందర్ దూదేజాలతో కూడిన ధర్మాసనం స్పష్టం చేసింది. కేజ్రీవాల్కు బెయిల్ ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ ఈడీ దాఖలు చేసిన పిటిషన్ను తాము విచారించే వరకు ట్రయల్ కోర్టు ఆదేశాలు అమలు కావని తెలిపింది Delhi high court. Liquor scam కేసులో మనీ లాండరింగ్ అభియోగాలు ఎదుర్కొంటున్న ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు రౌస్ అవెన్యూ కోర్టు ఈ నెల 20న సాధారణ బెయిల్ మంజూరు చేసింది. 1,00,000 వ్యక్తిగత పూచీకత్తుతో కేజ్రీవాల్ను విడుదల చేయవచ్చని ఆదేశించింది. అయితే ఈ తీర్పుపై హైకోర్టులో అప్పీల్ దాఖలు చేయడానికి వీలుగా దానిని 48 గంటల పాటు పక్కన పెట్టాలని ఈడీ విజ్ఞప్తి చేసింది. అయితే ఈడీ వినతిని ట్రయల్ కోర్టు తిరస్కరించింది. ఈ క్రమంలోనే ఈడీ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది. ట్రయల్ కోర్టు ఉత్తర్వులను సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది దర్యాప్తు సంస్థ. ఈ పిటిషన్ను స్వీకరించిన హైకోర్టు దీనిపై విచారణ జరుపుతామని వెల్లడించింది. అప్పటి వరకు ట్రయల్ కోర్టు ఇచ్చిన బెయిల్ ఉత్తర్వులను అమలు చేయవద్దని ఆదేశాలు జారీ చేసింది. దీంతో హైకోర్టు విచారణ జరిపే వరకు కేజ్రీవాల్ జైలు నుంచి విడుదలయ్యే అవకాశం లేకుండా పోయింది. ఈడీ దాఖలు చేసిన పిటిషన్పై ఢిల్లీ హైకోర్టులో విచారణ సందర్భంగా తమ వాదనలను పరిగణలోకి తీసుకోకుండా ట్రయల్ కోర్టు కేజ్రీవాల్కు బెయిల్ ఇచ్చిందని, Delhi liquor policy money laundering కేసులో కేజ్రీవాల్ పాత్ర ఉందని, కేజ్రీవాల్ తప్పు చేశారని అనడానికి తమ దగ్గర ఆధారాలున్నాయని కోర్టు దృష్టికి తీసుకువెళ్లినా ట్రయల్ కోర్టు పరిగణలోకి తీసుకోలేదని, తామిచ్చిన పత్రాలను కూడా పరిగణలోకి తీసుకోకుండా ఏకపక్షంగా బెయిల్ మంజూరు చేశారని ఈడీ తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. మరోవైపు ఈ కేసులో నేరుగా కేజ్రీవాల్ తప్పు చేశారని అనడానికి ఎటువంటి ఆధారాలు లేవని, నిందితులు అప్రూవర్లుగా మారి వారికిచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా మాత్రమే కేజ్రీవాల్ను అరెస్ట్ చేశారని, కేజ్రీవాల్కు వ్యతిరేకంగా స్టేట్మెంట్స్ ఇచ్చిన వారందరికీ బెయిల్ లభించిందని ఈడీ అభ్యర్థనను కొట్టివేయాలని కేజ్రీవాల్ తరపు న్యాయవాది హైకోర్టులో వాదనలు వినిపించారు. ఇరువురి వాదనలు విన్న హైకోర్టు ఈ కేసులో తాము తదుపరి ఉత్తర్వులు ఇచ్చేంత వరకు ట్రయల్ కోర్టు ఇచ్చిన తీర్పుపై స్టే కొనసాగుతుందని చెప్పింది. 2-3 రోజుల్లో ఉత్తర్వులు ఇస్తామని స్పష్టం చేసింది.
2021 నవంబర్లో ఢిల్లీ ప్రభుత్వం కొత్త ఎక్సైజ్ పాలసీని తీసుకొచ్చింది. 2022 జూలైలో ఈ మద్యం విధానం రూపకల్పన, అమలులో జరిగిన అవకతవకలపై సిబిఐ విచారణకు లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా సిఫార్సు చేశారు. 2022 ఆగస్టులో ఢిల్లీ మద్యం పాలసీలో అక్రమాలపై సిబిఐ, ఈడీ కేసులు నమోదు చేశాయి. 2022 సెప్టెంబర్లో ఢిల్లీ ప్రభుత్వం ఎక్సైజ్ పాలసీని రద్దు చేసింది. 2023 అక్టోబర్ 30న మనీ లాండరింగ్ కేసులో నవంబర్ 2న హాజరు కావాలని కేజ్రీవాల్కు ఈడీ మొట్టమొదటిసారి సమన్లు జారీ చేసింది. ఆ తర్వాత డిసెంబర్ 21, జనవరి 3 విచారణకు రావాలంటూ మరో రెండుసార్లు ఈడీ కేజ్రీవాల్కు సమన్లు పంపింది. 2024 జనవరి 18, ఫిబ్రవరి 2న తమ ముందు హాజరు కావాలని ఈడీ మరో రెండుసార్లు కేజ్రీవాల్కు సమన్లు పంపింది. 2024 ఫిబ్రవరి 3న సమన్లను దాటవేయడంపై మెజిస్టీరియల్ కోర్టులో కేజ్రీవాల్పై ఈడీ ఫిర్యాదు చేసింది. ఇక 2024 ఫిబ్రవరి 7న ఈడీ ఫిర్యాదుపై కేజ్రీవాల్కు మెజిస్టీరియల్ కోర్టు సమన్లు పంపింది. మార్చి 7న సమన్లు పాటించనందుకు కేజ్రీవాల్పై ఈడీ మళ్లీ మెజిస్టీరియల్ కోర్టులో ఫిర్యాదు చేయడంతో కోర్టు సమన్లు జారీ చేసింది. మార్చి 15న కేజ్రీవాల్పై విచారణకు స్టే ఇచ్చేందుకు సెషన్స్ కోర్టు నిరాకరించింది. మార్చి 16న సమన్లు దాటవేతపై మెజిస్టీరియల్ కోర్టు కేజ్రీవాల్కు బెయిల్ మంజూరు చేసింది. మార్చి 21న అరెస్ట్ నుంచి కేజ్రీవాల్కు రక్షణ కల్పించేందుకు ఢిల్లీ హైకోర్టు నిరాకరించింది. అనంతరం కేజ్రీవాల్ను ఈడీ అరెస్ట్ చేసింది. మార్చి 23న తనను ఈడీ అరెస్ట్ చేయడాన్ని సవాల్ చేస్తూ కేజ్రీవాల్ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. ఏప్రిల్ 9న ఈడీ అరెస్టును వ్యతిరేకిస్తూ కేజ్రీవాల్ వేసిన పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు కొట్టివేసింది. ఏప్రిల్ 10న ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను సుప్రీంకోర్టులో కేజ్రీవాల్ సవాల్ చేశారు. ఏప్రిల్ 15న కేజ్రీవాల్ పిటిషన్పై ఏప్రిల్ 24లోగా కౌంటర్ దాఖలు చేయాలని ఈడీని సుప్రీం ఆదేశించింది. ఏప్రిల్ 24న కేజ్రీవాల్ మనీ లాండరింగ్కు పాల్పడినట్లు ఆధారాలున్నాయని ఈడీ సుప్రీంకోర్టుకు తెలిపింది. మే 3న లోక్సభ ఎన్నికల దృష్ట్యా కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ మంజూరు చేసే అంశాన్ని పరిశీలించాలని సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. మే 10న లోక్సభ ఎన్నికల ప్రచారం కోసం జూన్ 1 వరకు కేజ్రీవాల్కు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. మే 30న మధ్యంతర బెయిల్ కోసం కేజ్రీవాల్ ఢిల్లీ కోర్టును ఆశ్రయించారు. జూన్ 1న కేజ్రీవాల్ మధ్యంతర బెయిల్ పిటిషన్పై తీర్పును ఢిల్లీ హైకోర్టు రిజర్వ్ చేసింది. జూన్ 5న వైద్య కారణాలతో కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు కోర్టు నిరాకరించింది. జూన్ 20న కేజ్రీవాల్కు రౌస్ అవెన్యూ కోర్టు సాధారణ బెయిల్ మంజూరు చేసింది. జూన్ 21న రౌస్ అవెన్యూ కోర్టు మంజూరు చేసిన బెయిల్పై ఢిల్లీ హైకోర్టు స్టే విధించింది.
మద్యం కుంభకోణానికి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు రౌజ్ అవెన్యూ కోర్టు బెయిల్ మంజూరు చేయగా ఆ బెయిల్ ను సవాల్ చేస్తూ ఈడీ హైకోర్టును ఆశ్రయించడంతో దీనిపై మధ్యంతర స్టే విధించింది. దీంతో ఢిల్లీ హైకోర్టు తీర్పుపై ఉత్కంఠ నెలకొంది.